సో హాయ్ ఫ్రెండ్స్, నేనైతే సడన్గా అయితే ఫిక్స్ అయింది అనమాట ప్రోగ్రామ్ అయితే. నేనైతే అనుకోలేదు ఇలా ఫిక్స్ అయిందని, ఎందుకంటే నేను Tirupati కి వెళ్తున్నాను. సో ఇది అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. నేను ఎట్టి పరిస్థితుల్లో అసలు అనుకోలేదు. నిన్న రాత్రి అనుకున్నాను టికెట్లు అంటే ఒక సడన్గా టికెట్ దొరికింది, బుక్ చేసుకున్నాను. అంటే ట్రైన్ టికెట్ మాత్రమే, ఎటువంటి అకామిడేషన్ కానీ ఎస్ఎస్డి కానీ స్పెషల్ అట్లాంటి ఏం టికెట్లు వగేరా వగేరా ఏం బుక్ చేసుకోలేదు. సడన్గా అయితే వెళ్తున్నాం. మనకైతే దర్శనం అవుతుందా లేదా తెలియదు మనకైతే. మనం డైరెక్ట్గా అయితే వెళ్ళిపోతాం. మరి అక్కడ దర్శనం అయిపోయిన సర్వదర్శనం టోకెన్లు ఉంటే ఖచ్చితంగా మార్నింగ్ అయితే ఇస్తారు కాబట్టి అక్కడికి వెళ్ళి మనం అయితే టికెట్లు తీసుకుని అక్కడ లైన్లో ఎంతసేపు వెయిట్ చేద్దాం. ఒక జస్ట్ నార్మల్ ఒక షర్టు, 2 టవల్స్, ఒక పాయింట్, మన మొబైల్, పవర్ బ్యాంకు, నాకు సంబంధించిన సోపు, అది లిక్విడ్స్ సంబంధించిన బ్రష్, నా ట్రైపాడ్, నాకు సంబంధించిన బ్యాగు, ఒక 2 జతల షార్ట్, ఒక పాయింట్. సో అలా మొత్తానికి అయితే మనము వరంగల్ నుంచి మన స్టేషన్కి అయితే వచ్చేసినాం అనమాట. కానీ వరంగల్ స్టేషన్ అయితే మొత్తం మారిపోయింది. సో అమృత్ భారత్ లాస్ట్ టైం వచ్చినప్పుడు కన్స్ట్రక్షన్లో ఉండే, ఇప్పుడైతే మొత్తానికి మారిపోయింది. సో మన ట్రైన్ అయితే మార్నింగ్ 8:30కి అయితే ఉందన్నమాట. సో మొత్తానికి అయితే అలా చూస్తున్న ట్రైన్ అయితే ఎక్కేసాను అనమాట. ట్రైన్లో అయితే కూర్చున్నాను. ఇది మనకి నార్మల్ మనకి ఏంటిదే జనరల్ టికెట్ కాకుండా నార్మల్గా మనం అయితే ఒక 3 టైర్ టికెట్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. ఎందుకంటే మనకి లాస్ట్ టైం ఎందుకంటే ఎమర్జెన్సీలో లాస్ట్ మినిట్లో బుక్ చేసుకున్నాం కాబట్టి మనకైతే 900 రూపీస్ అయితే చేంజ్ అయితే పడింది అనమాట. సో దాని తర్వాత మనకి ట్రైన్ అయితే ఎక్కేసాను. ఇక ట్రైన్లో కూర్చొని అట్లా కొంతసేపు ఎందుకో ఇది మనకి ఏంటిదంటే ఇది మనకి పద్మావతి ఎక్స్ప్రెస్ అనమాట. సారీ కృష్ణా ఎక్స్ప్రెస్ అనమాట. చాలా అంటే చాలా లేటుగా ఉన్నది ట్రైన్ అయితే, మామూలు లేటు కాదు. ఆల్మోస్ట్ నేను పోయేసరికి నాకైతే రాత్రి 8-9 అయిపోయింది అనమాట. సో మధ్యలో మనోడైతే బాగా స్టాపింగ్స్ అయితే ఆపిండనమాట. ఒక మంచి బ్యూటిఫుల్ ప్లేస్ అయితే మనకైతే అక్కడ ఆపడం జరిగింది అనమాట. బ్రిడ్జ్ మీద లొకేషన్ చాలా చాలా బాగుంది. అంటే అది ఒక నిజంగా ఒక సీనరీ లాగైతే అనిపించింది అనమాట, అంత బాగుంది. అంటే ఆ టైంలో కొంచెం వెదరీ క్లౌడ్, బ్లాక్ క్లౌడ్స్, rainy అట్లా మంచి ఒక మాన్సూన్ టైప్ సీజన్ అయితే అట్లా బాగా అనిపించింది అనమాట. సో అక్కడ కొంచెం ఆగి వీడియో రికార్డ్ చేసుకున్నాను. సో అలా మొత్తానికైతే మనం Tirupati లో దిగేసాను అనమాట. ఆల్మోస్ట్ నా 7:30కి అట్లా దిగేశాను. సో Tirupati నుంచి మనం కొంచెం బయటికి వచ్చేస్తే ఇక్కడ మనకి విష్ణు నివాసం అని ఒక కనబడుతుంది అనమాట. సో ఎవరైనా సరే ఇక్కడికి వచ్చినప్పుడు అయితే విష్ణు నివాసంకి వెళ్తారనమాట. సో స్టేషన్ అయితే కొంచెం కన్స్ట్రక్షన్ అవుతుంది. సో అక్కడ విష్ణు నివాసం దగ్గర ఏం చెప్పారంటే టికెట్లు అయితే అయిపోయినాయండి, నెక్స్ట్ రేపటికి, అది కూడా రేపు సాయంత్రం 4 గంటలకు ఇస్తాం, అది ఎల్లుండికి ఇస్తాం అంటే ఇక నాకైతే అబ్బో అంత దూరం అట్లా అయితే కాదు, బయటికి వెళ్ళి మన పైకి వెళ్ళి సర్వదర్శనంలో కూర్చుందామని ఇక డైరెక్ట్ మన ట్యాక్సీ మన జీప్ అయితే ఎక్కేసాను అనమాట. సో ఇక్కడ మనకి డైరెక్ట్ మన గేట్ దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ మనకి తెలుసు కదా చెకింగ్ ఉంటుందని, బ్యాక్ చెకింగ్. సో అక్కడ బ్యాక్ చెకింగ్ చేయించుకొని సో కొంచెం ముందుకు వచ్చి నిలబడ్డా అనమాట. సో ఇక్కడ నుంచి చూస్తే మనకైతే ఒక మంచి వ్యూ అయితే కనబడుతుంది అనమాట కొండ మీద. సో అలా చూస్తున్నా కానీ మొత్తానికైతే మనకి నైట్ ఆల్మోస్ట్ 11కి అట్లా, అంటే నైట్ 8:30 9 ఆ ప్రాంతంలో మనైతే కొండ మీదకి వెళ్ళడం జరిగింది. సో ఆ చూస్తున్న ప్రాంతం ఎలా ఉందో, అక్కడ పైన కొండ మీద మన లైట్లు వెళ్తుందో నిజంగా ఒక చంద్రుడు లైటింగ్ చేసినట్టు అనిపిస్తుంది మనకైతే. సో అంత బాగుంది పైన, అంటే ఆ చీకట్లో. సో మొత్తానికైతే మనం పైకి వచ్చేసాం అనమాట. మనం పైకి వచ్చేసి ఇక డైరెక్ట్ ఆల్మోస్ట్ మనకు నైట్ పూట కాబట్టి మనకు అంత ఏం ఏర్పడదు కాబట్టి సో పైకి వచ్చేసి ఇడ్లీలు తినేసాను అనమాట. ఎందుకంటే మనకి Tirumala లో Tirupati లో ఎక్కడైనా సరే ఇడ్లీలు టిఫిన్ అయితే మస్తు బాగుంటుంది, నాకు బాగా నచ్చింది. ఎందుకంటే కొంచెం అది సాగుతూ ఉంటుంది, కొంచెం పువ్వు లేక మెత్త మెత్తగా ఉంటుంది. సో ఇది నెక్స్ట్ డే అనమాట. సో ఈ నెక్స్ట్ డే మన ఆల్మోస్ట్ అక్కడ సత్రం దగ్గర మన లాకర్ తీసుకొని ఆ బ్యాగ్స్ అవన్నీ పెట్టేసుకొని ఇక డైరెక్ట్ గుండు కొట్టించుకున్నాను అనమాట, ఏమాత్రం ఆలస్యం చేయకుండా. సో ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటిదంటే నేను ఇక్కడ మనకి తెలుసుకున్నాను అనమాట. మన దగ్గర ఎటువంటి టికెట్ లేవు కాబట్టి ఇక్కడ అశ్విని హాస్పిటల్ ఉంటుందంట. సో బ్లడ్ డొనేషన్ సంబంధించి చేస్తే మనకి టికెట్ ఇస్తారని చెప్పారు. సో అలా నేను కూడా ఇక్కడ రావడం జరిగింది. కాకపోతే అక్కడ మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటిదంటే ఆల్మోస్ట్ మార్నింగ్ కరెక్ట్
అక్కడ బ్లడ్ డొనేషన్కి వెళ్తే అక్కడ మరి 6 గంటలకైతే కాదు 8 గంటలకైతే రమ్మన్నారు అనమాట. సో మళ్ళీ ఒకసారి ఇక నేను అంత రిఫ్రెష్మెంట్ అయిపోయాను. కాకపోతే ఒక బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ ఒకసారి అటు వెళ్తే బ్లడ్ డొనేషన్ చేసి టికెట్ తీసుకోవచ్చు అనమాట. సో దాని తర్వాత మనం వెయిట్ చేద్దాం.
సో అలా మొత్తానికి అయితే అక్కడ టికెట్ తీసుకొని అంటే అక్కడ రాపించుకొని చెక్ చేసుకుంటే యాక్చువల్గా ప్రాబ్లం ఏంటిదంటే నాకు చాలా బీపీ చూపిస్తుంది అనమాట. ఎందుకంటే రాత్రి పూట నిద్ర పోలేదు. ఆల్మోస్ట్ నేను 2 అవర్స్ పడుకున్నా, 2-3 అవర్స్. సో అదే నేను చేసిన మిస్టేక్. సో ఆ మిస్టేక్ వల్ల మనకైతే బీపీ అనేది ఓకే ఎక్కువ చూపించడం జరుగుతుంది. సో మనకి 140/80 ఉండాలి, అది లాస్ట్ అనమాట, అంతకు మించి ఎక్కువ ఉండకూడదు. నాకైతే ఇక 170 పైనే పోతుంది. సో ఎందుకని ఆల్మోస్ట్ కొంచెం రెస్ట్ తీసుకున్నాను, అయినా తగ్గలేదు. సో ఇట్లా కాదురా బాబా అనిపించి డైరెక్ట్ ఇక వెనకాలకి వచ్చేసి ఇక నేను ఇక నా దర్శనం నేను చేసుకొని సర్వదర్శనంకి అయితే వెళ్ళిపోతాను అనమాట. ఎందుకంటే అది నా మిస్టేక్ కూడా కాదు, నిద్ర లేకపోవడం వల్ల అట్లా జరిగిందనమాట. సో ఇక బయటకు వచ్చేసరికి సూర్యుడు సేమ్ ఆ లొకేషన్ అయితే మనకి అప్పుడే సూర్యుడు ఉదయిస్తున్నాడు అనమాట. అప్పుడే కొంచెం మంచు, ఆ పొగ అప్పుడే కొండ మీదకి రావడం జరిగింది పొద్దున 7-8 గంటల ప్రాంతాల్లో. ఆ లొకేషన్ మాత్రం చాలా బాగుంది. అంటే ఆల్మోస్ట్ క్లౌడ్స్ మొత్తం కిందికి వచ్చేసాయి అనమాట. వెనకాల చూస్తున్నారు కదా సూర్యుడు అయితే ఉదయిస్తున్నాడు. సో అది ఎటువంటి ఎడిటింగ్ కానీ ఏ మాత్రం చేయలేదు, ఇది న్యాచురల్ అనమాట. సో వీడియో అట్లా ఫుటేజ్ బాగా వచ్చింది. సో అక్కడ కాసేపు ఫొటోస్ దిగేసి సో ఇది నేను ఇక డైరెక్ట్ ఇది నెక్స్ట్ డే అనమాట. యాక్చువల్గా ఏం జరిగిందంటే ఆ రోజు నైట్ ఆల్మోస్ట్ మార్నింగ్ నేను 11, 11:30, 12కి నేను లైన్లో నిలబడితే రాత్రి 12, 1 గంటలకు నాకు దర్శనం అయింది. అంటే దగ్గర దగ్గర 12, 13 గంటల తర్వాత నాకు దర్శనం అయింది అనమాట. ఆల్మోస్ట్ నేను ఇక మొత్తం అవుట్ అయిపోయాను. ఇక డైరెక్ట్ ఇక సత్రంకి వచ్చి 1 గంట 2 గంటలు లడ్డు తీసుకొని సత్రంకి వచ్చి మళ్ళీ పడుకొని ఇక తెల్లారి మళ్ళీ స్నానం చేసి ఇక సత్రం నుంచి బయటికి వస్తాను అనమాట. ఇది ఆల్మోస్ట్ వన్ డే మీకు చూపించలేదు, ఎందుకంటే నాకు ఫోన్లో అవన్నీ లాకర్లో పెట్టేశాను. సో డైరెక్ట్ ఇది నెక్స్ట్ డే అనమాట. అక్కడ చుట్టుపక్కల ప్రాంతాల్లో అక్కడ గార్డెన్ ఉంటే గార్డెన్ దగ్గర ఫోటో దిగేసి ఆ ఫోటో దగ్గర మనకు తెలిసిన ఫేమస్ ప్లేస్ ఇది వెంకటేశ్వర స్వామి విగ్రహం అన్నమాట. ఇక్కడ అందరూ ఫోటోలు దిగుతారు కాబట్టి అక్కడ కొంచెం ఫోటో దిగేసి ఇక నేను ఒక ప్రోగ్రామ్ ఫిక్స్ చేసుకున్నమాట. చుట్టుపక్కల ఉన్న కపిల తీర్థము, ఆకాశ గంగా, పాప వినాశనం, స్వామివారి పాదాలు ఇవన్నీ ఒక ట్రిప్ వేద్దామని చాలాసార్లు అనుకున్నా కానీ ఎప్పుడు కాలేదు. సో ఈసారి అయితే కరెక్ట్ పోదామని ఒక టాక్సీ అయితే మాట్లాడుకున్నాను. మనిషికి 300 తీసుకున్నాడు. సో అన్నతో ఇక ఎక్కేసి ఇక డైరెక్ట్ మనమైతే ఇక చుట్టుపక్కల ప్రాంతాలకు అయితే వెళ్తున్నాం అనమాట. మనతో పాటు కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ జాయిన్ అయ్యారు. వాళ్ళతో ఆడుతూ పాడుతూ ముచ్చట్లు పెడుతూ ఆ ప్రకృతిని ఆస్వాదిస్తూ మనమైతే ప్రయాణం కొనసాగిస్తున్నాం. మీరు కూడా నాతో పాటు చూడండి. సో అలా చూస్తుండగానే మొత్తానికి అయితే ఫస్ట్ స్పాట్ వచ్చేసి స్వామివారి పాదాలకైతే వెళ్ళామన్నమాట. సో నాకైతే ఎంట్రన్స్ లో ఇది రాగానే నాకైతే ఊటీ కొడైకెనాల్కి అయితే వచ్చినట్టు అనిపించింది అనమాట. ఎందుకంటే ఆ లొకేషన్ ఆ వాతావరణం అయితే అంతా బాగుందన్నమాట. చాలా ప్రశాంతంగా చల్లగా అయితే ఉందన్నమాట. సో ఇక్కడ నుంచి మనం డైరెక్ట్ స్వామివారి పాదాలు అంటే కొంచెం ఇక్కడ పార్కింగ్ చేసేసుకొని కొంచెం పైకి కొండ మీద అంటే కొంచెం మెట్లు టైప్
వారి పాదాలకి అయితే వెళ్తున్నాం అనమాట.
శుక్రవారం దీపం పెట్టండి పాదాలు, గంధర్సం పాదాలండి.
కట్టారన్నమాట. ఆల్మోస్ట్ నేను ఒక 10 ఇయర్స్ బ్యాక్ రావడం జరిగింది. సో అలా మొత్తానికైతే మెట్లు కూడా చిన్నగా మెట్లు లేకుండా అయితే పైకి వెళ్తున్నాను అనమాట. సో అక్కడ స్వామివారి పాదాలు అయితే మొట్టమొదటిగా స్వామివారి అయితే ఇక్కడే మనకి దర్శనం ఇచ్చారన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కొండలు, ఇక ఇది సేమ్ లొకేషన్ అయితే మనకైతే ఏదో ఊటీ కొడైకెనాల్ టైప్ లొకేషన్ అయితే ఉందన్నమాట. చాలా బాగా నచ్చింది. అందుకని కొండల మీద గ్రీనరీ అట్లా మనకైతే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ కొండ మీద నుంచి అన్ని మనకి స్వామివారి కొండలే కానీ కాకపోతే మనకి ఇక్కడ దూరం చూస్తే లొకేషన్ చాలా బాగా అనిపిస్తుంది సీనరీ అనేది. సో అందుకే మీకు చూపిస్తున్నాను. సో అలా మొత్తానికి అయితే ఇక్కడ దర్శనం అయిపోయింది అనమాట. సో నెక్స్ట్ అయితే మనం కిందికి వెళ్ళిపోతున్నాం. మా దర్శనం ఇట్లా అయిపోయిన వెంటనే జనాలు అయితే మళ్ళీ ఇక్కడ లైన్ కట్టిండ్రు. సో తొందరగా అయితే మా దర్శనం అయిపోయింది. సో అంటే
స్వామివారి పాదాల దగ్గర అయితే అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు మనం వేరే దగ్గరికి వెళ్తున్నాం.
కానీ ఇక్కడ లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది వెనకాల వాతావరణం కానీ.
శిలాతోరణం చక్ర తీర్థంకి అయితే వెళ్తున్నాం. ఇది రెండు ఇక్కడనే ఉంటాయి అంటారా? సో మనం వెళ్ళి చూద్దాం ఒకసారి.
సో అలా మొత్తానికైతే మనం ఇక్కడ శిలాతోరణం చక్ర తీర్థం దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. సో ఈ చక్ర తీర్థం అనేది శిలాతోరణం అనేది దగ్గర దగ్గర కొన్ని కోట్ల సంవత్సరాల క్రితము అవి వాటర్ ఏర్పడింది అనమాట. ఎందుకంటే ఈ శిలాతోరణం సంబంధించిన హైట్ ఏదైతే ఉందో సేమ్ స్వామివారి మూల విరాట్ హైట్ కూడా అంతే ఉంటుందట. ఎందుకంటే అది శాస్త్రంలో కూడా అలాగే రాసించారు. సో ఇంకోటి విశేషం ఏంటంటే ఇవి రెండు మనకి శంఖ చక్రాలకు సంబంధించిన అని చెప్పారు. సో ఇక్కడ పక్కనే మనకి చక్ర తీర్థం ఉందన్నమాట. ఈ చక్ర తీర్థం కూడా కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం బ్రహ్మదేవుడు ఇక్కడికి వచ్చి తపస్సు చేసేవారని చెప్పారు. ఎందుకంటే ఇక్కడ శివుడి విగ్రహం ఉంటుంది. సో కొంచెం ఇక్కడ నుంచి పైకి వెళ్ళాలన్నమాట. ఇక చూసారు ఇదే అన్నమాట విగ్రహము. సో ఇక్కడ చాలా మంది దీపాలు వెలిగిస్తూ కార్తీక మాసం టైంలో ఇక్కడ చాలా మంది దీపాలు వెలిగిస్తూ పూజలు చేస్తారని ఇక్కడ అందరూ చెప్తూ ఉంటారు. సో ఇది ఒక మంచి ప్లేస్ అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ కూడా మన ప్లేస్ అయితే కంప్లీట్ అయిపోయింది, మన దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. సో మళ్ళీ బ్యాక్ టు మన ట్యాక్సీ ఎక్కేసి
మేమైతే మన వేణుగోపాల స్వామి టెంపుల్కి అయితే వచ్చాం అనమాట. సో చూద్దాం మరి ఇక్కడ ఏంటిదో. సో చూస్తున్నారు కదా, అదే వేణుగోపాల స్వామి టెంపుల్.
సో ఇక్కడ వేణుగోపాల స్వామి టెంపుల్ అంటే నేను వేరే అనుకంటే ఎప్పుడూ చూడలేదు, అంటే చూసాను కానీ అంత నాకు ఐడియా రావట్లేదు. సో యాజ్ it ఈస్గా ఇక్కడ చాలా అంటే చాలా మారిపోయింది. సో మనకి ఇక్కడ నుంచి కొంచెం లోపలికి వెళ్ళాలన్నమాట, ఒక 500 మీటర్స్ లోపలికి. సో ఇక్కడ కూడా మనకైతే టికెట్ అయితే తీసుకుంటున్నారు, అది 5 రూపీస్ టికెట్ అంట. సో ఇక్కడ ఒక మనకి వెనకాల చూస్తున్నారు కదా, ఒక ఆయన ఒక సంథింగ్ ఒక దాన్ని ఏమంటారు ముని ఋషి టైప్ అయితే ఉన్నారనమాట. ఆయన దగ్గర అయితే కొంచెం ఆశీస్సులు తీసుకొని సో ఇక్కడ లోపలికి అయితే వచ్చేసాను. సో చూస్తున్నారుగా సేమ్ మన వెంకటేశ్వర స్వామి, కాకపోతే పేరు వేణుగోపాల స్వామి అని పెట్టారు. సో ఎనీవే, సో మీ బయటికి ఇట్లా వచ్చామా డైరెక్ట్ అక్కడ మళ్ళీ లైన్ పెరిగింది. సో 5 రూపీస్ టికెట్ ఎంట్రీ అనమాట. సో మా దర్శనం
కూడా మన దర్శనం అయితే అయిపోయింది అనమాట. మరి కొంచెం మనం అయితే వెళ్ళిపోతున్నాం. సో నెక్స్ట్ ఎక్కడికో మన డ్రైవర్ నన్ను అడిగా తెలుసుకుందాం. సో జనాలు అయితే బాగానే ఉన్నారు, చాలా మంది అయితే వస్తున్నారు జనాలు అయితే. సో మనైతే మన పని అయితే ఇక్కడ దర్శనం అయితే అయిపోయింది. వేణుగోపాల స్వామి అంటే వెంకటేశ్వర స్వామి ఇక్కడ ఉన్నది.
సో అలా నెక్స్ట్ అయితే మేమైతే ఇక్కడ ఆకాశ గంగకైతే రావడం జరిగిందనమాట. సో ఇది పక్క పక్కనే ఉన్న ఈ క్షేత్రాలు, పుణ్యక్షేత్రాలు పక్క పక్కకే కొంచెం అటు ఇటు ఒక డిస్టెన్స్ 1-2 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటాయన్నమాట. సో ఇక్కడ ఆకాశ గంగకైతే కొంచెం కిందికైతే వెళ్ళాలన్నమాట. ఇక్కడ హనుమాన్ టెంపుల్ కూడా ఉంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడనే హనుమాన్ ఆంజనేయ స్వామి జన్మించారని, ఆంజనేయ స్వామి ఇక్కడనే తపస్సు చేసి ఆంజనేయ స్వామికి జన్మడం జరిగిందనమాట. సో ఇక్కడ ఈ ఆకాశ గంగతోనే స్వామి వారికి నిత్యం అభిషేకం జరుగుతుంది అంటున్నారు. సో అదే మనకి అప్పటి నుంచో పురాణాల నుంచి చెప్తున్న కథలు కాబట్టి మనం కూడా నమ్మాల్సిందే. సో ఇక్కడ నేనైతే కొన్ని వాటర్ అయితే టేస్ట్ చేశాను. అంటే చాలా చాలా టేస్ట్ ఉన్నాయి. మనం ఇంట్లో మినరల్ వాటర్ తెచ్చుకొని తాగినంత టేస్ట్ ఉండదు. అంటే చాలా చాలా బాగున్నాయి. నేను ఒక బాటిల్ అయితే ప్యాక్ చేసుకున్నాను అనమాట. అంటే ఇంట్లో వాళ్ళ కోసం అని. అంటే ఈ వాటర్ మళ్ళీ మళ్ళీ మనకు దొరకదు కాబట్టి సో అందుకే నేనైతే తీసుకున్నాను. సో వాటర్ అయితే చాలా టేస్ట్ ఉన్నాయి. మీరు ఇటు వచ్చినప్పుడు ఒకసారి మీరు చూడండి. సో కొంచెం పైకి వచ్చేసరికి ఇక్కడ మనకి కోతులు, ఈ కోతులు చాలా డేంజర్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ డైరెక్ట్ చేతులు ఏమున్నా లాక్కుంటున్నాయి. సో అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే ఇక మేము వేరే దగ్గరికి వెళ్తున్నాం. ఇదే పాప వినాశనం అన్నమాట ఫ్రెండ్స్. సో ఇవన్నీ నేను చూశాను కానీ నాకు ఆల్మోస్ట్ మొత్తం మర్చిపోయిన, చాలా సంవత్సరాలు అవుతుంది కదా. సో మొత్తం మారిపోయింది. సో ఈ పాప వినాశనం దగ్గర కూడా చూద్దాం ఎలా ఉంటుందో. సో ఇక్కడ మనకి యాజ్ it is గా ఎంట్రీ గానే మనకి ఫుడ్ కోర్ట్స్, అవుట్లెట్స్ ఇలా మీ దగ్గర అప్పుడప్పుడు కొంచెం వీళ్ళ దగ్గర కొంచెం బోని చేయండి. ఎందుకంటే వాళ్ళు చేసేదే చిన్న చిన్న వ్యాపారాలు కాబట్టి మనం కూడా చిన్నగా ఏదో ఒక చిన్న చిన్న తీసుకోండి, తినండి అట్లా టైం పాస్ కోసం అని.
చాలా కిందికి ఉన్నది ఈ పాప వినాశనం అనేది. మనం కిందికి వెళ్తున్నాం, కిందికి వెళ్ళి చూద్దాం.
సో అలా మొత్తానికైతే మనం ఇక్కడ పాప వినాశనం దగ్గర అయితే రావడం జరిగిందనమాట. ఈ పాప వినాశనం ఉన్న ప్రత్యేకత ఏంటిదంటే ఇది స్వయంగా మన స్వామివారి పాదాల నుంచి ఇక్కడ ఉద్భవించిందనమాట. సో ఇంకో విషయం ఏంటంటే స్వామివారి ఇక్కడ స్నానం ఆచరించారట. సో ఎవరైతే ఇక్కడ స్నానం చేస్తారో వారి సర్వ పాపాల నుంచి విముక్తి కలుగుతుందని సో ఇక్కడ నమ్ముతున్నారు అందరు జనాలు. సో ఇక్కడ కాసేపు ఉండి అంటే స్నానం చేసే అవకాశం లేకపోయినా కూడా నేను కొంచెం నీళ్లు తీసుకొని నీళ్ళు నెత్తిన చల్లుకున్నాను అనమాట. సో ఇక్కడ కూడా మనకు ఒక ఆలయం అయితే ఉండడం జరిగిందనమాట, మనకి గంగమ్మ ఆలయం అని. సో ఇక్కడ కూడా అందరూ చాలా బిజీ బిజీగా వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. సో అట్లా కొంచెం పైకి వచ్చేసి మనం అయితే ఒక బేల్పూరి అయితే తీసుకున్నాం 30 రూపాయలు. సో కాసేపు అక్కడ తినుకుంటా ప్రకృతిని ఆస్వాదిస్తూ కాసేపు అట్లా వీడియో రికార్డ్ చేసుకుంటూ అయితే కూర్చున్నాను.
అయితే ఇప్పుడు మనము జపాలి అనే ఒక హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇది నేనైతే మరి ఎప్పుడు చూడలేదు. సో అందుకే వెళ్తే ఒకసారి వెళ్ళి చూద్దాం మరి ఏంటి జపాలి హనుమాన్ మందిరం లోపలికి 1 కిలోమీటర్ దాకా వెళ్ళాలట. సో దాన్ని బట్టి చూద్దాం.
సో అలా మొత్తానికి అయితే ఇక్కడ ఎంట్రన్స్ గేట్ దగ్గరికి అయితే రావడం జరిగింది అనమాట. అంటే ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ జపాలి ఆంజనేయ స్వామి టెంపుల్ అని పేరు ఎందుకు వచ్చిందో మీకు వివరంగా చెప్తాను. సో ఆల్మోస్ట్ కొంచెం మనం 1 కిలోమీటర్ లోపలికి నడవాలన్నమాట. అంటే ఇక్కడ మనకు ఒక ఎక్సర్సైజ్ లాగా అనిపిస్తుంది, కాకపోతే
ఇది కూడా దగ్గర దగ్గర ఒక 1 కిలోమీటర్ దాకా ఉంది.
సో అట్లా నడుచుకుంటూ పోతూ పోతూ అట్లా ప్రకృతిని చాలా అంటే ప్రశాంతంగా ఉంది. లోపలికి వెళ్ళే కొద్దీ చాలా మనసు చాలా ప్రశాంతంగా, కామ్గా, పీస్గా ఉందన్నమాట. అంటే మనం Tirumala గర్భగుడికి దర్శనానికి వెళ్ళేటప్పుడు మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఇక్కడ కూడా అలాంటి ఒక ప్రశాంతత మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేస్తారు.
అక్కడ స్క్వేరల్స్ చూడండి, ఎంత పెద్ద స్క్వేరల్స్ ఉన్నాయో. ఇది ఫారెస్ట్ స్క్వేరల్స్, చాలా అంటే చాలా పెద్దగా ఉంటాయి చూడండి.
సో ఇక్కడ ఉడతలకైతే మనము అయితే ఒక కొబ్బరికాయ అంటే కొబ్బరికాయ చిప్ అయితే పెట్టడం జరిగిందనమాట. సో ఇవి చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయి. మనం రెగ్యులర్గా చూసే అయితే స్క్వేరల్స్ అయితే కాదు, చాలా పెద్దగా ఉన్నాయి. ఆల్మోస్ట్ ఒక మినీ పిల్లి సైజులు ఉన్నాయి అనమాట. అంటే చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. ఒకటి తీసుకుందాం అనుకున్నా కానీ అది తప్పు. అడవిలో ఉండే జీవులను అడవిలో ఉండనియాలి. మనం మన స్వార్థం కోసం తెచ్చుకుంటే అది చాలా తప్పైతే కాబట్టి నేను ఏం ముట్టుకోలేదు. అంటే అది తీసుకుంటే దగ్గరకు వస్తుంది కానీ ఇక కరెక్ట్ కాదని నేనే వదిలేసిన. సో మంచి కొబ్బరికాయ అయితే తినేసింది. అక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తే మనకి ఇక్కడ హనుమాన్ టెంపుల్ కనబడుతుంది అనమాట. సో ఈ
ఆల్మోస్ట్ 1 కిలోమీటర్ లోపలికి అయితే నడవాలి ఫ్రెండ్స్. ఇక్కడ లోపలైతే ఉంది ఈ టెంపుల్, మన జపాలి హనుమాన్ టెంపుల్ అని. సో చూద్దాం, ఇదే మన టెంపుల్, హనుమాన్ టెంపుల్.
సో ఇక్కడ జపాలి హనుమాన్ టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ జపాలి అనే మహర్షి ఇక్కడ ఆంజనేయ స్వామి కోసం తపస్సు చేశారనమాట.
చాలా అంటే చాలా బాగుంది ప్రకృతి అయితే చాలా బాగా నచ్చింది, ప్రశాంతంగా ఉంది.
అంటే ఇది రామాయణం జరగక ముందు అనమాట. అంటే రామాయణం జరగకముందు శివుడు రూపమే హనుమంతుడు కాబట్టి శివుడు తన ఇంకో రూపాన్ని చూపించాడు అనమాట. అదే హనుమంతుడి రూపము. సో ఇది రాబోయే అవతారం అని ఆ జపాలి మహర్షికి చూపించడం జరిగింది. సో అట్లా ఈ క్షేత్రం అనేది జపాలి ఆంజనేయ స్వామి టెంపుల్ అని పేరుగా వచ్చి రావడం జరిగింది అనమాట. కానీ వెదర్ మాత్రం వాతావరణం చాలా అంటే చాలా ప్రశాంతం. వెనకాల మీరు చూసిన గ్రీనరీ ఎటువంటి నేను ఎడిటింగ్ చేయలేదు, ఎటువంటి కలర్ గ్రేడింగ్ చేయలేదు, యాజ్ it is direct పెట్టేశాను.
రావాలి. సో మనకైతే ప్రకృతి అనేది మనకి వచ్చినప్పుడు చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఎన్ని ఇంత టెన్షన్స్ ఉన్నా, ఎన్ని ప్రెషర్స్ ఉన్నా కూడా మనకి ఇట్లాంటి ప్లేస్లకు వచ్చినప్పుడు చాలా అంటే చాలా మనసు రిలాక్స్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ ఆల్మోస్ట్ 1 కిలోమీటర్ వరకు మనం లోపలికి వచ్చినమాట హనుమాన్ టెంపుల్ లోపలికి. సో ఇట్లా రావడం 1 కిలోమీటర్ మనం నడిచినా కూడా మనకు కొంచెం ఇబ్బంది కలిగినా కూడా మంచి వర్తి సీన్ అయితే మీకు కనిపిస్తుంది. చూసారు గ్రీనరీ ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది గ్రీనరీ. సో ఇది కూడా మీరు ఒకసారి మీరు కూడా మీ ఫ్యామిలీతో పాటు ఖచ్చితంగా రావాలని, మీరు ఇటు వచ్చినప్పుడు చూడాలని కోరుకుంటున్నాను. Thank you.
Channel को सब्सक्राइब करो, लाइक करो, शेयर करो, सब करो।
సో మన సబ్స్క్రైబర్స్.
సో అలా మొత్తానికైతే మనం వచ్చిన కార్యక్రమాలు అయితే అన్నీ ముగించుకున్నాం అనమాట సక్సెస్ఫుల్గా. సో ఇక్కడ నుంచి మనం డైరెక్ట్ మళ్ళీ Tirumala కు బ్యాక్ టు Tirumala అనమాట. సో ఇక్కడ నుంచి మనం డైరెక్ట్ Tirumala కి వెళ్ళిపోయి అక్కడ మనం ఒకసారి అక్కడ అటు నుంచి అటు కొండ దిగి వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడైతే మనకి వాతావరణం చాలా బాగా నచ్చింది.
సో, అలా మొత్తానికైతే మళ్ళీ బ్యాక్ టు Tirumala కైతే వచ్చేసానన్నమాట. సో, మళ్ళీ ఒకసారి దర్శనం చేసుకుందాం అనిపించింది కానీ, మళ్ళీ ఆ లైను, రష్ అబ్బో! అది మళ్ళీ అది దేవుని ఆశీస్సులు మనకు ఉండాలన్నమాట. సో, మళ్ళీ ఇక్కడ కొద్దిసేపు ఫోటోలు దిగేసి, సో, అక్కడ మళ్ళీ ఇక్కడ స్వామివారిని ఊరేగింపుకి తీసుకెళ్తున్నారు. సో, చూశానన్నమాట అక్కడ. సో, అటు నుంచి డైరెక్ట్ అక్కడ కాసేపు టైం స్పెండ్ చేసి, మళ్ళీ డైరెక్ట్ ఇక్కడ లైన్‌లో నిలబడ్డానన్నమాట. సో, మనకి ఆల్మోస్ట్ టైం 1 అవుతుంది కాబట్టి మనకి వెంగమాంబ అన్నదాన క్షేత్రం ఉంది కాబట్టి, సో, అక్కడికైతే లైన్‌లో నిలబడ్డాను. సో, నేనైతే ఇంత లైన్ ఎప్పుడు చూడలేదు. చాలా సార్లు వచ్చాను కానీ ఈ లైన్ మాత్రం ఎప్పుడు చూడలేదు. సో, ఆల్మోస్ట్ నాకు ఒక హాఫ్ అన్ అవర్ ఆ లైన్‌లో ఉన్నాను. సో, లోపలికి వచ్చేసి అక్కడ మనకి భోజనం అయితే చేస్తున్నారనమాట. చాలా చాలా అంటే చాలా బాగుంటుంది భోజనం అయితే. అంటే టేస్ట్ మరి మనం అనుకున్నట్టు ఉన్నా లేకపోయినా కూడా దేవుని ప్రసాదం కాబట్టి చాలా అంటే చాలా బాగుంటుంది. సో, బయటకు వచ్చేసి ఒక కిల్లి పాన్ అయితే నోటేసుకున్నామన్నమాట. అంటే స్వీట్ పాన్ అండి. సో, మన ప్రయాణం అయితే మన ప్రోగ్రామ్ అయితే సక్సెస్‌ఫుల్‌గా పైన Tirumala కంప్లీట్ అయిపోయింది. ఇక డైరెక్ట్ కొండ దిగుతున్నాను. సో, ఇక మన డ్రైవర్ అన్న అయితే ఇక మరి వేరే రేంజ్‌లో అయితే కట్లు కొడతాడు. మనోడైతే బాగా ఘాట్ రోడ్లు తిప్పి, తిప్పి, తిప్పి బాగా అలవాటు ఉన్నట్టున్నది. ఫుల్ స్పీడ్‌లో కూడా కట్లు కొడతాడు. కానీ అది ఆ ఎక్స్‌పీరియన్సే అనుకోండి. సో, అట్లా రికార్డ్ చేస్తున్న టైంలో నాకైతే ఒక అద్భుత దృశ్యం అయితే నాకు కనిపించింది. సో, ఇదైతే మనకి గరుత్మంతుని ఆకారం అన్నమాట. సో, ఇది అందరూ చూస్తూ ఉంటారు కానీ బస్సులో వెళ్తే మాత్రం ఖచ్చితంగా మీకు కనిపించదు. సో, అందుకే జీప్‌లో గానీ, ఏదైనా కార్‌లో గానీ మీరు వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా మీకు ఈ దృశ్యాలైతే కనిపిస్తుంది. సో, అనుకోలేదు నేను జనరల్ క్యాజువల్‌గా రికార్డ్ చేసుకుంటున్నాను. సో, అక్కడ ఒక కొండ ప్రాంతంలో జూమ్ చేసిన. అక్కడ మనకి గరుత్మంతుని రూపంలో ఒక ఆకారం ఉంది. ఇది చాలా మందికి తెలుసో తెలియో తెలియదు కానీ నేనైతే రికార్డ్ చేసుకున్నాను. క్లిప్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో, ఎందుకంటే ఈ కొండకి ఒక రక్షణ ఆయన ఒక గరుత్మంతుడు. అది మామూలు ఆకారం కాదండి. అది ప్రకృతి సృష్టించిన ఆకారం కాబట్టి అంత అద్భుతంగా ఉంది. సో, అట్లా కొండ దిగేసి మొత్తానికైతే బస్ స్టాండ్‌కి వచ్చేసాను. ఇక ఆల్మోస్ట్ ఇక నాకు టికెట్ బుక్ చేసుకోలేదు కాబట్టి డైరెక్ట్ బస్ స్టాండ్‌కి వచ్చేసి ఇక్కడ హైదరాబాద్‌కి వెళ్ళిన టికెట్ తీసుకున్నాను. నాకు 1100 పడింది. సో, అక్కడ నుంచి వరంగల్‌కి అయితే వెళ్ళిపోయాను. సో, కొంచెం ఇక్కడ చూసుకోండి, వరంగల్‌కి వెళ్ళే బస్సులు, హైదరాబాద్కి వెళ్ళే బస్సులు అక్కడ బస్ స్టాండ్ నెంబర్ 30 అనమాట. Tirumala Tirupati బస్ స్టాండ్ దగ్గర ఇది చూసుకోండి. సో, దాన్ని బట్టి మీరు ప్రయాణం సెట్ చేసుకోండి.